మరి దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము ఆయన ప్రేమను మనం గమనించాలి. మనము దేవుని పిల్లలము అయితే ఆయన ప్రేమను గమనించాలి. ఆయన ప్రేమ, ఆయన ప్రేమ, దేవుడు ఎలాంటి ప్రేమ మనకు చూపించాడు. దేవుని పిల్లలుగా పిలువబడుతున్నాము, దేవుని పిల్లలము మనం. మరి దేవుని పిల్లలుగా మనం ఎలా అయ్యాము? దేవుని పిల్లలుగా ఎలా అయ్యాము అంటే మన మీద దేవుడు చూపిన ప్రేమను మనము గమనించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన మీద ఎట్టి ప్రేమను అనుగ్రహించాడో చూడాలి. దేవుని బిడ్డలారా, దేవుడు మన మీద ఎలాంటి ప్రేమ చూపాడు అది చూడాలి. దేవుని ప్రేమను మనం చూసే కళ్ళు మనకు ఉండాలి. దేవుని ప్రేమ చూసే మనసు మనకు ఉండాలి. దేవుని ప్రేమను అర్థం చేసుకునే మనసు మనకు ఉండాలి. దేవుని ప్రేమను మన హృదయంలో దాచుకునే మనసు మనకు ఉండాలి. మనము దేవుని పిల్లలుగా పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించను చూడండి. దేవుని బిడ్డ, మనము దేవుని పిల్లలుగా పిలువబడినట్లుగా, మనం దేవుని పిల్లలు కావడానికి తండ్రి అయిన దేవుడు ఎలాంటి ప్రేమ చూపించాడో తెలుసా? తండ్రి అయిన దేవుడు ఎలాంటి ప్రేమ చూపించాడు? మనం ఆయన పిల్లలు కావడానికి ఆయన ఎలాంటి ప్రేమ చూపించాడంటే తన సొంత కుమారుని ఇచ్చుటకు వెనుదిరగలేడు ఆయన. హల్లెలూయా. తన సొంత ప్రియ కుమారుని మన కోసం ఇచ్చేశాడు. తన ఏకైక కుమారుని మన కోసం ఇచ్చేశాడు. తన కుమారుని మన కోసం ఇచ్చేశాడు ఆయన కదా. ఫిలిప్పీ పత్రికలో ఆ మాట మనం చూస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో దయచేసి చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోమా పత్రిక అనుకుంటాను, ఎనిమిదవ అధ్యాయం. రోమా పత్రిక రోమా పత్రిక రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెను తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు.
ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుదిరిగని వాడు. తన సొంత కుమారుని దేవుడు మనకు అనుగ్రహించాడు. మన సొంత కుమారుని, మన సొంత తన సొంత కుమారుని, తన సొంత కుమారుని దేవుడు మన కోసం అనుగ్రహించాడు. తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుని లోకానికి అనుగ్రహించాడు. నశించి నాశనం అయిపోతున్న మానవ జాతిని రక్షించడానికి తన ప్రియ కుమారుని, ఏకైక కుమారుని నజరుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి అనుగ్రహించాడు. ఎందుకు? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక. లోకాన్ని ప్రేమిస్తున్నాడు, మనుషులను ప్రేమిస్తున్నాడు. మనల్ని ప్రేమించాడు కనుక తన ప్రియ కుమారుని పంపించాడు. దేవుడు మన పట్ల ఎలాంటి ప్రేమను ఇచ్చాడో చూడండి అని చెప్తా ఉన్నా. దేవుని పిల్లలవుటకు, దేవుని పిల్లలవుటకు ఆయన ఎట్టి ప్రేమను అనుగ్రహించానో చూడుడి. దేవుని బిడ్డలారా, మనము దేవుని ప్రేమను చూడగలిగితే, దేవుని ప్రేమను అర్థం చేసుకోగలిగితే ఆయనను మనం విడిచిపెట్టలేము. అమ్మా, ఆయనను మనం వదులుకోలేము. దేవుని ప్రేమ ఎంత గొప్పది, దేవుడు ఎంత త్యాగం చేశాడు, దేవుడు మన ఇలా ఎంత కృప చూపించాడు, అది మనం ఆయన ప్రేమను, ఆయన త్యాగమును, ఆయన బలిని మనం అర్థం చేసుకోగలిగితే ఆయనను మనం విడిచి ఉండలేము, ఆయన మరవలేము, ఆయన వదలలేము, ప్రాణం పైన ఆయన వదిలిపెట్టలేము. అంత గొప్ప గొప్ప ప్రేమ గల దేవుడు మన యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసయ్య మీద ప్రేమ, యేసయ్య ప్రేమను అర్థం చేసుకోవాలి, యేసయ్య ప్రేమ ధ్యానించాలి, యేసయ్య ప్రేమను తలపోయాలి, యేసయ్య ప్రేమకు మనము విధేయులమై ఉండాలి, యేసయ్య ప్రేమను మనము రుచి చూడాలి, రుచి చూడాలి. యేసయ్య ప్రేమ అర్థం కాకపోతే దేవుని బిడ్డలారా, యేసయ్య ప్రేమను మనం అర్థం చేసుకోకపోతే మనము ఆయనను సరైన రీతిలో వెంబడించలేము. ఆయన ప్రేమను అర్థం చేసుకోకపోతే నువ్వు ఆయన వెంబడించలేవు. ఆయన నీకోసం ఎంత చేశాడో అది నీకు అర్థం కాకపోతే ఆయన నువ్వు వెంబడించలేవు. ఆయన ప్రేమ ఒకవేళ మనకు అర్థమైతే ఆయనను వదిలి విడిచిపెట్టి ఉండలేము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డ, దేవుడు మన ఎట్లా గొప్ప ప్రేమ చూపించాడు. మనము దేవుని పిల్లలమే.
దేవుని పిల్లలమే. ఎలాగో తెలుసా? దేవుని పిల్లలంగా మనం ఎలా పిలువబడుతున్నాం? మనము దేవుని పిల్లలమే. ఎందుకంటే మనల్ని ఆయన మనల్ని అంగీకరించాడు, మనల్ని రక్షించాడు, ఆయన మనల్ని కొన్నాడు, మనల్ని కన్నాడు, మన కోసం ప్రాణం పెట్టి బలి అయ్యాడు ఆయన. ఇందును బట్టి ఆయన పిల్లలుగా మనం అయిపోయాము. దేవుని బిడ్డలారా, ఆ ప్రేమను చూసినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఆ ప్రేమను మనం చూడగలిగితే దేవుని బిడ్డలారా, మనము దేవునికి విరుద్ధముగా నడవలేము. అది ఈరోజు విషయాన్ని తలంపు ఏమిటో తెలుసా? దేవుని ప్రేమను మనం నిజంగా అర్థం చేసుకోగలిగితే దేవునికి విరుద్ధంగా మనము బ్రతకడానికి, బ్రతుకు కొనసాగించడానికి, దేవునికి విరుద్ధంగా మనము మన జీవితాలను కొనసాగించుకోవడానికి ఇష్టపడము. అమ్మ బాబోయ్, దేవునికి విరుద్ధంగా నా బ్రతుకు ఉండకూడదు, దేవునికి విరుద్ధంగా నా బ్రతుకు కొనసాగకూడదు, దేవునికి విరుద్ధంగా నా కుటుంబం ఉండకూడదు, దేవునికి విరుద్ధంగా నా బ్రతుకు ఉండకూడదని మనం ఎప్పటికప్పుడు జాగ్రత్త పడతాము, సరి చేసుకుంటాం, సరిదిద్దుకుంటాం, మార్చుకుంటాము. ఎట్టి పరిస్థితిలోనైనా నేను దేవునికి ప్రియంగానే బ్రతకాలి, దేవునికి ప్రీతికరంగా బ్రతకాలి తప్ప దేవునికి ఆయాసకరంగా నా జీవితం ఉండొద్దు, నా కుటుంబం ఉండకూడదు అని మనము మనం స్థిరంగా నిలబడగలుగుతాము. దేవుని బిడ్డ దేవుని ప్రేమ మనం అర్థం చేసుకోగలిగితే దేవుని దుఃఖపెట్టే పనులు మనం చేయము. ఒకవేళ జరిగినా మనం ఎప్పటికప్పుడు సరి చేసుకొని దిద్దుకొని ముందుకు సాగగలుగుతాం. మన ద్వారా కొన్ని తప్పులు జరగవచ్చు, తెలుసో తెలియకో తెలుసో తెలియకో మన ద్వారా జరగవచ్చు. కనుక దేవుని బిడ్డలారా, మన ద్వారా తెలుసు తెలియక కొన్నిసార్లు జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి? పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి. అందుకే ఆదివారం దినమున మరి కడుక్కోవడానికి సమయం ఇస్తాం. సిద్ధపాటు సందేశంగా మనం మాట్లాడుతున్నాం. సిద్ధపాటు సందేశం, దేవుని వాక్యం మాట్లాడుతున్నప్పుడు వాక్యం అనే ఉదక స్నానములో, వాక్యం అనే ఉదక స్నానములో మనం కడుక్కోవాలి. వాక్యం చేత మనం కడుక్కోవాలి. వాక్యం మాట్లాడుతున్నప్పుడు ఎక్కడ తప్పిపోతున్నాం, ఎక్కడ మన ద్వారా మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ దేవుని గాయపరుస్తున్నాం, ఎక్కడ మన బ్రతుకు తప్పిపోతుందని మన వాక్యం ద్వారా సరి చేసుకొని కడుక్కొని, వాక్యంలో కడుక్కొని మనం ఏం చేస్తామంటే దేవునితో సమాధానపడి బలలో చేయి వేస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బలలో చేతి ఎలా వేయాలి? ఎక్కడ మురికి అక్కడనే పెట్టుకొని, ఎక్కడ పాపాలు అక్కడ పెట్టుకొని బలలో చేతి వేస్తామా? అలా వేయడము పాపం అని బైబిల్ చెప్తుంది. నీకు ఇష్టం వచ్చినట్లుగా భయ పరిశుద్ధ శరీర రక్తం తీసుకోకూడదు. మనకి ఇష్టం ఉన్నట్లుగా బలలో చేతి వేయకూడదు. తను తాను పరీక్షించుకొని బలలో చేతి వేయాలి అని బైబిల్ చెప్తా ఉంది. కనుక ఆదివారం దినమున మనం బలలో చేతి వేసేటప్పుడు మనలో ఏమైనా లోపాలు, బలహీనతలు ఉంటే మనము కడుక్కోవడానికి సమయం ఇస్తాం. వాక్యమనే గంగాళం ఉంటుంది. ఆ వాక్యమనే నీరులో మనము మనం మన బ్రతుకును కడుక్కోవాలి, మన శరీరాన్ని, ఆత్మను, ప్రాణం కడుక్కోవాలి. ప్రభువా, పోయిన ఆదివారం ఈ ఆదివారం వరకు నేను ఎలా నడిచాను, ఎక్కడెక్కడ తప్పిపోయాను, బైబిల్ చదివానా, ప్రార్థన చేశానా, సువార్త చెప్పానా, దేవుని మందిరానికి వచ్చానా, దేవునికి నమ్మకంగా ఉన్నానా అనే విషయాలను మనం మనం స్వపరీక్ష చేసుకొని, ఎక్కడైనా తప్పిపోతే యేసయ్యా నన్ను క్షమించని ప్రార్థన చేసుకొని, కన్నీరు గార్చి స్వపరీక్ష చేసుకొని దేవునితో సమాధాన పడిన తర్వాత మనం బలలో చేతి వేయాలి. కనుక దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ప్రేమించగలిగితే, దేవుని ప్రేమ ఏంటో మనకు అర్థం అర్థమవుతే మనము దేవునికి ఆయాసకరంగా మన బ్రతుకును కొనసాగించుకొనము. ఒకవేళ మన ప్రయాణములో ఎక్కడైనా అడపా దడపా తెలిసి తెలియక మనం తప్పిపోతే మన వెంబడి మనం కడుక్కోవాలి, సరిదిద్దుకోవాలి, ముందుకు సాగాలి. ఇది క్రైస్తవ జీవితము, క్రైస్తవ జీవిత యాత్ర. మనలో ఏ పాపము లేదని మనం చెప్పుకోలేము. మనలో పాపం ఉందని బైబిల్ చెప్తుంది. మనలో పాపము లేదంటే మనల్ని మనమే మోసపుచ్చుకుని వారమని లేఖనం సెలవిస్తుంది. కనుక మన ద్వారా ఎక్కడైనా తప్పిపోతే అది ఒప్పుకోవాలా వద్దా దేవుని సన్నిధిలో? ప్రభువా, నేను తప్పు చేశాను, ఫలానా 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 టైంలో ఈ తప్పు జరిగింది ప్రభువా, ప్రార్థన చేయలేదు, బైబిల్ చదవలేదు నాయన, అయ్యా నీకు ఇవ్వాల్సిన కానుక నేను ఇవ్వలేదు, ఉపవాస ప్రార్థన చేయలేదు, సువార్త చెప్పలేదు, నీ మాట వినలేదు అని మన తప్పులు ఒప్పుకోవాలి దేవుని సన్నిధిలో. నువ్వు ఒప్పుకోకపోయినా దేవుని తెలుసు నువ్వేం తప్పు చేశావు. కానీ నువ్వు ఒప్పుకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ నిజాయితీని చూస్తాడు, నీ యథార్థతను చూస్తాడు. మనం ఒప్పుకున్న ఒప్పుకోయినా మన హృదయం తెలుసు ఆయనకు. కానీ నువ్వు నిజంగా నీ తప్పును ఒప్పుకుంటున్నావా లేదా దేవుడు చూస్తాడు. అలా ఒప్పుకోగలిగితే దేవుడు అప్పుడు సంతోషిస్తాడు. నువ్వు నీ పాపాన్ని కప్పుకోలేదు, దేవుని దగ్గర ఒప్పుకున్నావు అని దేవుడు సంతోషిస్తాడు, నిన్ను క్షమిస్తాడు, నిన్ను లేవనెత్తుతాడు, మళ్ళీ నిన్ను బాగు చేస్తాడు.
కనుక దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను మనము రుచి చూడగలిగితే, దేవుని ప్రేమను మనం అనుభవిస్తూ ఉన్నట్లయితే, దేవుని ప్రేమను అర్థం చేసుకోగలిగితే, మన ద్వారా తప్పు జరిగినా దేవునికి ఆయాసకరమైనది ఏమైనా ఉన్నా వెంబడే మనము ఒప్పుకుంటాము, దేవునితో సమాధాన పడతాము, ముందుకు సాగుతాము. ఇది దేవుని ప్రేమలో ఉన్న శక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రేమలో ఉన్న మహాత్యం అది. దేవుని ప్రేమ నిన్ను వదిలిపెట్టదు, దేవుని ప్రేమ నిన్ను విడిచిపెట్టదు. దేవుని ప్రేమ నీలో పనిచేసినట్లయితే, దేవుని ప్రేమను అనుభవిస్తున్నట్లయితే, దేవుని ప్రేమను నీకు నీకు అర్థమైనట్లయితే, నీ ద్వారా ఏమైనా తప్పు జరిగినా అది బాగు చేస్తుంది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ నిన్ను బాగు చేస్తుంది. దేవుని ప్రేమ నిన్ను విడిచిపెట్టదు, పట్టుకుంటుంది, మళ్ళీ నిన్ను సరి చేసి నిలబెడుతుంది, వదిలిపెట్టదు దేవుని ప్రేమ. మనము దేవుని పిల్లలం కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. మనం దేవుని పిల్లలం, మర్చిపోవద్దు. మనము దేవుని పిల్లలమే. ఎందుకో తెలుసా? నీకోసం ప్రాణం పెట్టే ప్రేమ యేసయ్య, ప్రాణం పెట్టిన ప్రేమ యేసయ్య. నిన్ను పడిపోతే నిన్ను బాగు చేసేది యేసయ్య ప్రేమ, లేవనెత్తేది ప్రే యేసయ్య ప్రేమ, సరి చేసే సరిదిద్దేది యేసయ్య ప్రేమ. ఆ ప్రేమను ఒక్కటి నువ్వు అర్థం చేసుకోగలిగితే నువ్వు ఆయనను వెంబడించగలుగుతావు, పడిపోయిన తిరిగి లేవగలుగుతావు. కనుక అట్టి ప్రేమను మనము ధ్యానిస్తూ, అట్టి ప్రేమను మనం ఎప్పటికప్పుడు ధ్యానిస్తూ యేసయ్య ప్రేమను ధ్యానించాలి. యేసయ్య ప్రేమను ఎప్పటికీ మనము ఆ మధురాన్ని ఎప్పటికీ అనుభవిస్తూ ఉండాలి. యేసయ్య ప్రేమను ఎలా అనుభవిస్తావు? యేసయ్య నీ కోసం ఏమేం చేశాడో జ్ఞాపకం చేసుకుంటుండాలి. నీ కుటుంబాలు ఎన్ని మేలు చేశాడు, నీ బ్రతుకులు ఎన్ని మేలు చేశాడు, పోయిన సంవత్సరం అంతా నిన్ను బతికించాడా లేడా? కొత్త సంవత్సరం ఇచ్చాడా లేడా? అది దేవుని ప్రేమ కాదా? నీ కాలు చేతులు ఆరోగ్యం ఇచ్చాడు, దేవుని ప్రేమ కాదా? ఎన్నో మేలు చేస్తున్నాడు ఆయన, నిన్ను విడిచిపెట్టలేదు ఆయన. ఆ ప్రేమను ఎందుకు ధ్యానించకూడదు? ఎందుకు మనం తలపోయకూడదు? దేవుని ప్రేమను నువ్వు అనుభవించగలిగితే, దేవుని ప్రేమను నువ్వు అనుభవించగలిగితే, దేవుని పిల్లారా, దేవుని ప్రేమను నువ్వు అనుభవించగలిగితే ఆ ప్రేమ ఏం చేస్తుందో తెలుసా? ఆయనతో నడిపిస్తుంది. ఆ ప్రేమ నువ్వు పడిపోతే నిన్ను సరిచేస్తుంది, సరిదిద్దుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ ప్రేమ గొప్ప. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆశ్చర్యమైన ప్రేమ, నీలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ,
కల్వారిలో నీ ప్రేమ మరణము నన్ను
జయించిన నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
స్థితి చూసిన ప్రేమ, జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూసిన ప్రేమ, నాకు జాలిని చూపిన ప్రేమ, నాకై పరుగెత్తి కౌగిలించి మోదాడి కన్నీరించి, నాకై పరుగెత్తి కౌగిలించి మోదాడి కన్నీరించి, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమ, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడి ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, పరలోక స్థానం వెతికిన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ, నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే, నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రేమగల దేవానికి స్తోత్రములు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవాని నామమునకు మహిమ తండ్రి. నీ ప్రేమ ఎంత గొప్పది. మమ్మల్ని నాయన నీ పిల్లలుగా చేసిన ప్రేమ, పరమును వీడిన దేవా, ధరను ధరకొచ్చిన ప్రేమ, నా స్థితి చూసిన ప్రేమ, నాకై పరిగెత్తిన ప్రేమ, నాను కౌగిలించుకున్న ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ ప్రభువా నీకు వందనాలు. ప్రభువానికి స్తోత్రములు నాయన. అయ్యా, దేవుడు మనకు ఎలాంటి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి. దేవుని పిల్లలగుటకు ఆయన ఎట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడు నైనా. నీ ప్రేమ గొప్పది తండ్రి, ఆశ్చర్యమైన ప్రేమ, ఎవరు చూపించలేని ప్రేమ ప్రభువా నాయన. ఆ ప్రేమను బట్టి, ఆ ప్రేమను బట్టి అయ్యా నీ పిల్లలమని నాయన మాకు రుజువు చేస్తున్నావు. నీ ప్రాణమును పెట్టి నీ ప్రేమ ఎట్టిదో వెల్లడిపరుస్తున్నావు ప్రభువా. అయ్యా నీకు స్తోత్రం. నీ ప్రేమ, నీ ప్రేమ గొప్పది నాయన అని చెబుతూ ఆయన ప్రేమను ధ్యానిస్తూ, ఆయన ప్రేమను హత్తుకుని బ్రతుకుతూ, ఆయన ప్రేమను విడిచిపెట్టకుండా ఆయన ప్రేమను కౌగిలించుకుని, ఆయన ప్రేమను ముద్దాడుతూ, ఆయన ప్రేమ నుండి మనం ఎడబాయకుండా ఆయన ప్రేమలో మనం ముందుకు సాగాలి. దేవునికి ఆయాసకరమైనది ఏదైనా ఉంటే ఆయనను వేడుకొని, ప్రభువా పలానా పలానా విషయంలో నేను తప్పు చేశాను ప్రభు, క్షమించు, నిన్ను దుఃఖపెట్టిన గాయపరచాను ప్రభువా, నన్ను క్షమించు ఆయనని ఆయనకు ప్రార్థన చేసుకుని మన దోషంలో ఒప్పుకొని యేసు రక్తంలో కడుక్కొని దేవునితో సమాధాన పడదాం. ఇది స్వపరీక్ష సమయం, ఇది కడుక్కునే సమయం, ఇది ప్రార్థన చేసే సమయం, దేవునితో సమాధాన పడే సమయం. ఎవరికి మినహాయింపు లేదు. అందరం ప్రార్థన చేసుకుందాం. నేను ప్రార్థన చేసుకుంటాను. అందరము యేసు రక్త నదిలో శుద్ధులమవుతాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రములు, స్తోత్రములు నాయనా, నీకు వందనాలు.